అబ్రహాము నా కుమారుడా, నీవు నీ భూమి మీద ఉన్నప్పుడు నీకు ఇష్టమైన సుఖాన్ని అనిపించావు, అలాగే లాజరు కష్టాన్ని అనిపించాడు, అతను నెమ్మది పొందుచున్నాడు, నువ్వేమో వేతన పొందుచున్నావు. ఇప్పుడు చెప్పండి, మనకిష్టమైన మన సుఖాన్ని మనం అనుభవించినట్లయితే యాతన పొందుతాం, ఆ నరకంలోకి తోయబడతాం. లాజరు వలె ఈ లోకంలో ఏమున్నా లేకపోయినా ప్రభువుని కలిగి ఉంటే పరదేశంలో నెమ్మది పొందుకుంటాం. ఇక్కడ నెమ్మది ఉంటుంది, అక్కడ కూడా నెమ్మది గల స్థలానికి. ఇతడికి ధనవంతుడికి భూమి మీద అన్ని సౌకర్యాలు ఉన్నాయి, అన్ని అవకాశాలు ఉన్నాయి, అన్ని భోగాలు ఉన్నాయి. తనకి ఇష్టం వచ్చినట్టు జీవించాడు, ఇష్టం వచ్చిన సుఖాన్ని అనిపించాడు. ఇప్పుడు ఏమో పాతాళంలోకి వెళ్ళి యాతన పడుతున్నాడు. లాజర్ అయితే భూమి మీద కష్టాలు అనిపించాడు. లాజరు అనే పేరుకి అర్థం ఏంటో తెలుసండి? చెప్పమంటారా? లాజర్ అనే పేరుకి అర్థం దేవ సహాయం. చప్పట్లు కొట్టి ప్రభుని మహింపడతాం గట్టిగా. చూడండి, ఎలాగ సహాయం పొందాడు భూమి మీద? ధనవంతుడి ద్వారానే సహాయం, రొట్టె ముక్కలు సహాయం పొందాడు. రెండో సహాయం ఏంటి? దేవదూతల చేత సహాయం పొందాడు. మూడో సహాయం ఏంటి? పరలోకంలో దేవుడితో పాటు నెమ్మది అనుగ్రహిస్తున్నాడు. చప్పట్లు కొట్టండి గట్టిగా. కానీ ధనవంతుడికి ఏంటంటే చూసిందల్లా కావాలనుకున్నాడు, ప్రతీది కూడా ఆశించాడు, నెమ్మది లేకుండా జీవించాడు. మీకు అర్థమైందా? నెమ్మది లేకుండా జీవించాడు. అందుకే ఈ లోకంలో అతను యాతన సుఖాన్ని అనిపించాడు. ఎవరో? ధనవంతుడు. అందుకే పాతాళంలో అతను వేదన పడుతున్నాడు. నేను అంటాను, ప్రతి ఇష్టమైన సుఖం కూడా ఆశించొద్దు. ధనవంతులకు పాతాళంలో యాతన పడవలసి వస్తుంది. దినాల్లో చాలామంది వాళ్ళు.